Hi friends, welcome back to our channel Fun Journey. ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడున్న రూల్స్ ప్రకారం మనం క్రియేట్ చేసుకున్న వీడియోని యూట్యూబ్లో ఎలా అప్లోడ్ చేయాలి స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. అదేవిధంగా వ్యూస్ ఎక్కువ వచ్చేలా ప్రతి ఒక్కటి టైటిల్ కానివ్వండి, డిస్క్రిప్షన్ కానివ్వండి, హ్యాష్ ట్యాగ్స్ కానివ్వండి, tags కానివ్వండి, టోటల్ ఎలా ఇవ్వాలి వీడియోకి, నేను ఎలా అప్లోడ్ చేస్తానో అనేది మొత్తం స్టెప్ బై స్టెప్ మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. వీడియోలో ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అండ్ నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో కామెంట్ చేయండి. ఓకే, మీరు ముందుగా మొబైల్లో మీ యూట్యూబ్ యాప్ ఓపెన్ చేసుకోండి. మీ యూట్యూబ్ యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత కింద ప్లస్ ఆప్షన్ ఉంటుంది, ఆ ప్లస్ ఐకాన్ పైన ప్రెస్ చేయండి. ప్లస్ ఐకాన్ పైన ప్రెస్ చేసిన తర్వాత ఇలా ఇక్కడ కింద పోస్ట్, లైవ్, షార్ట్ వీడియో అని చెప్పి ఉంటాయి. మీరు పెట్టేది షార్ట్ వీడియో అయితే చేయండి, వీడియో అయితే వీడియో పైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి మీరు చేసిన వీడియో సెలెక్ట్ చేసుకొని ఆ వీడియో పైన ప్రెస్ చేయండి. వీడియోని సెలెక్ట్ చేసుకున్న తర్వాత వీడియో ప్రివ్యూ చూపిస్తుంది. ఆ ప్రివ్యూ దగ్గర నెక్స్ట్ పైన ప్రెస్ చేయండి. ఆ నెక్స్ట్ పైన ప్రెస్ చేసిన తర్వాత పై స్క్రోల్ చేస్తే క్రియేట్ ఏ టైటిల్ అని ఉంది కదా, ఈ టైటిల్ దగ్గర మీరు ఇవ్వాలనుకున్న టైటిల్, ఆ టైటిల్ సెలెక్షన్ అనేది ఇంపార్టెంట్. మీరు చేసిన ఆ వీడియోకి ప్రివ్యూగా యూట్యూబ్లో వీడియోస్ చూడండి. వీడియోస్ చూసి ఏ టైటిల్కి ఎక్కువ, ఏ వీడియోకి ఎక్కువ వ్యూస్ వచ్చాయనేది చూసుకొని దాని ప్రకారంగానే ఆలోచించుకొని మీ వీడియోకి టైటిల్ ఇవ్వండి. ఆ టైటిల్ ఏ విధంగా ఉండాలి అంటే మనం చేసిన వీడియోకి ఒక క్వశ్చన్ మార్క్లా మనం పెట్టే టైటిల్ ఉండాలి. ఇప్పుడు సపోజ్ నేను ఆ వీడియో ఎడిటింగ్ గురించి, యూట్యూబ్ వీడియో ఎడిటింగ్ గురించి చేశాను. నేను ఇప్పుడు పెట్టే టైటిల్ ఎలా ఉండాలి, how to edit YouTube videos అని చెప్పి కానీ అట్లా ఏదైనా క్వశ్చన్ మార్క్ వేసేలా ఉండాలి టైటిల్స్. అట్లా ఒక్క టైటిల్ కాకుండా ఒక 2-3 టైటిల్స్ ఇవ్వండి. దాంట్లో ఏ ఒక్కటి సెర్చ్ చేసినా యూట్యూబ్ మన వీడియోని రికమెండ్ చేస్తుంది వ్యూవర్స్కి. అండ్ ఈ టైటిల్కి 100 క్యారెక్టర్స్ వరకు, అంటే 100 లెటర్స్ వరకు ఆప్షన్ ఉంటుంది. ఆ 100 లెటర్స్ వరకు ఫుల్ ఇచ్చేయండి. ఇప్పుడు నేను టైటిల్ పెడుతున్నాను చూడండి. చూడండి, నేను టైటిల్ ఇచ్చాను, యూట్యూబ్ కోసం వీడియోని ఎలా ఎడిట్ చేసుకోవాలి అదొకటి. ఇప్పుడు సులభంగా వీడియో ఎడిట్ చేసుకోండి, ఇలా 90 వర్డ్స్ అయినాయి అవి. అట్లా టైటిల్ ఇచ్చేసి డిస్క్రిప్షన్లో హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చేయండి. డిస్క్రిప్షన్ అంటే మనం ఇప్పుడు ఆ వీడియోలో ఏమేమి మాట్లాడినామో అవన్నీ టైప్ చేయొచ్చు, దానికి సంబంధించిన మ్యాటర్ మొత్తం టైప్ చేయొచ్చు. అండ్ హ్యాష్ ట్యాగ్స్, ఇప్పుడు సపోజ్ మనం డిస్క్రిప్షన్లో హ్యాష్ ట్యాగ్ కొట్టి వీడియోస్ అని కొడితే అదే చూపిస్తుంది చూడండి. అట్లా దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ మొత్తం ఇచ్చేయండి.
హ్యాష్ ట్యాగ్ ఇవ్వాలి ఖచ్చితంగా. హ్యాష్ ట్యాగ్ ఇచ్చి సెర్చ్ చేయండి. మీరు సెర్చ్ చేస్తుంటే కావాల్సింది కింద సజెస్ట్ చేస్తుంటుంది. ఈ విధంగా హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చిన తర్వాత Related Questions అని చెప్పి కొంచెం స్పేస్ ఇచ్చేసి Related Questions అని చెప్పి మీరు చేసిన వీడియోకి సంబంధించిన 2-3 క్వశ్చన్స్ రాయండి అక్కడ. అంటే దానివల్ల ఏంటి అంటే ఎవరైనా మన వీడియో సెర్చ్ చేసినప్పుడు లేదంటే ఇక్కడ పెట్టిన టైటిల్స్ అన్ని రెండు టైటిల్స్ పెట్టంగానే 100 వర్డ్స్ అవుతాయి కదా. అదే డిస్క్రిప్షన్లో ఒక 2-3 క్వశ్చన్లు పెట్టారనుకో, ఆ టైటిల్లో ఉన్న క్వశ్చన్స్ సెర్చ్ చేసినా లేదంటే డిస్క్రిప్షన్లో ఉన్న క్వశ్చన్స్ సెర్చ్ చేసినా మన వీడియోని ముందుకు పంపుతుంది. ఈ విధంగా 2-3 క్వశ్చన్లు వేసేయండి. బ్యాక్కి వెళ్ళి మీరు పెట్టిన టైటిల్ని కూడా కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసేయండి డిస్క్రిప్షన్లో. ఇదంతా discription ఇచ్చేయండి ఖచ్చితంగా. కొంచెం టైం పట్టినా పర్లేదు, discription మాత్రం ఇది మొత్తం ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత బ్యాక్కి వెళ్ళి ఇక్కడ discription అయిపోయింది. విజిబిలిటీ వచ్చేసి అప్పటిదప్పుడు అప్లోడ్ చేయకండి వీడియో, ప్రైవేట్లో పెట్టండి. ప్రైవేట్లో పెట్టేసి వైటీ స్టూడియోలో tags ఇవ్వాలి. వైటీ స్టూడియోలో ఎడిట్ చేసేది ఉంటుంది కొంచెం, అక్కడికి పోయిన తర్వాత వీడియో అప్లోడ్ చేయడం కంప్లీట్ అవుతుంది. సో ఇక్కడ యూట్యూబ్లో నుంచి మాత్రం డైరెక్ట్గా అప్లోడ్ చేయకండి, ప్రైవేట్లో పెట్టి వీడియో అప్లోడ్ చేయండి. ఆల్రెడీ మానిటైజేషన్ అయిన వాళ్ళకి మాత్రం ఇక్కడ మానిటైజేషన్ ఆప్షన్ ఉంటుంది, ఆన్లో పెట్టుకోవాలి ఎనీ టైం. దీంట్లో చూపిస్తుంది, వైటీ స్టూడియోలో ఎడిట్ చేసేటప్పుడు కూడా చూపిస్తుంది. ఆ మానిటైజేషన్ మాత్రం ఆన్లో పెట్టుకోండి. ఇక్కడ ప్రైవేట్ పెట్టేసి మీరు ఏదైనా ప్లేలిస్ట్లో పెట్టాలి అనుకుంటే ఇక్కడ ప్లేలిస్ట్లో పెట్టుకోండి, యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. discription ఇవ్వడం అయిపోయిన తర్వాత ప్రైవేట్లో పెట్టేసి విజిబిలిటీ ప్రైవేట్లో పెట్టేసి నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత yes it's made for kids, no it's not made for kids. So దాంట్లో ఏది టచ్ చేయకండి, ఏది అవసరం లేదు. డైరెక్ట్గా అప్లోడ్ వీడియో పైన క్లిక్ చేయండి. అప్లోడ్ వీడియో పైన క్లిక్ చేసిన తర్వాత మొబైల్ వాడకండి, ఇంకా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. నెట్ స్లో ఉంటే మాత్రం అప్లోడ్ కాదు, చాలా టైం ప్రాసెస్ తీసుకుంటుంది, అప్లోడ్ మధ్యలో ఆగిపోతుంది. మీరు మళ్ళీ నెట్ వేరే కనెక్ట్ చేసుకున్నా కూడా మళ్ళీ ఫస్ట్ నుంచి అవుతుంది ప్రాసెస్. సో మొబైల్ వాడకండి. అప్లోడ్ వీడియో కొట్టేసి ఏదైనా వైఫై కనెక్ట్ చేసుకోండి. వైఫై ఏదైనా ఇంటర్నెట్ కనెక్షన్ ఉన్న వైఫై రూటర్ ఏదైనా ఉంటే ఆ వైఫై కనెక్ట్ చేసుకొని అప్లోడ్ చేసి ఫోన్ పక్కన పడేసేయండి. అప్లోడ్ అయిన తర్వాత వైటీ స్టూడియో ఓపెన్ చేసి ఎడిట్ చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ అప్లోడ్ వీడియో కొట్టేసి పక్కన పెట్టేసేయండి. అప్లోడ్ కంప్లీట్ అయ్యేంత వరకు దాన్ని ముట్టకండి. ఇంకా
నేనే కదా ఫోటోగ్రఫీ వాళ్ళకి.
ఆ వీడియో అప్లోడ్ అవుతుంది చూడండి. అప్లోడ్ అయ్యేంత వరకు ఏది బ్యాక్ కానీ మొబైల్ యూజ్ కానీ చేయకండి. ఆ వీడియో అప్లోడ్ అయిపోయింది. వీడియో అప్లోడ్ అయిన తర్వాత వీడియో మాత్రమే అప్లోడ్ అయింది, ప్రాసెస్ అయిపోలేదు ఇంకా. ప్రాసెస్ వైటీ స్టూడియోలో పోయి tags యాడ్ చేయాలి, thumbnail యాడ్ చేయాలి. వైటీ స్టూడియో ఓపెన్ చేయండి. వైటీ స్టూడియో ప్లే స్టోర్లో, యాప్ స్టోర్లో అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ క్రోమ్లో నుండి అయినా వైటీ స్టూడియో ఓపెన్ చేసుకోవచ్చు. వైటీ స్టూడియో ఓపెన్ చేసేసి ఇక్కడ కంటెంట్ పైన ప్రెస్ చేయండి. కంటెంట్ పైన ప్రెస్ చేయండి. లేటెస్ట్ అప్లోడ్ ఏ వీడియో చేశారో ఆ వీడియో ఫస్ట్ వస్తుంది. ఆ వీడియో పైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ పైన పెన్సిల్ సింబల్ ఉంది కదా, ఆ పెన్సిల్ సింబల్ పైన ప్రెస్ చేయండి. discription ఆల్రెడీ ఇచ్చేసాము. విజిబిలిటీ ప్రైవేట్ ఉంది. ఇక్కడ సెలెక్ట్ ఆడియన్స్ కింద మానిటైజేషన్ ఉంటుంది ఆప్షన్, ఆ మానిటైజేషన్ ఆన్లో పెట్టండి. కింద మోర్ ఆప్షన్స్ దగ్గర tags ఉంది కదా, ప్రెస్ చేసి యాడ్ tags దగ్గర ప్రెస్ చేయండి. tags గూగుల్లో ర్యాపిడ్ tags నుంచి తీసుకోండి. క్రోమ్లో నేను యూజ్ చేసేది అయితే అదే ర్యాపిడ్ tags అని ఉంటుంది. ఆ ర్యాపిడ్ tags ఓపెన్ చేసి మీ టైటిల్ని అక్కడ సెర్చ్ చేయండి. టైటిల్ ఇచ్చి సెర్చ్ చేయండి. దానికి సంబంధించిన హ్యాష్ tags అన్నీ కింద వస్తాయి. అవి కాపీ చేసుకొని ట్యాగ్స్లో పేస్ట్ చేసేయండి. ఇక్కడ వచ్చినాయి చూడండి tags. Tags కాపీ చేసుకొని వైటీ స్టూడియో ఓపెన్ చేయండి. స్టూడియో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ tags ఉంది కదా, ఈ tags పైన పేస్ట్ చేసేయండి. సో tags అన్నీ పేస్ట్ అయిపోయినాయి. అంతే, ఇక్కడ ఏం చేయకండి. ఇంకా బ్యాక్ వచ్చేసి వీడియో పైన పెన్సిల్ సింబల్ ఉందిగా, దానిపైన క్లిక్ చేసి thumbnail, కస్టమ్ thumbnail పైన క్లిక్ చేయండి.
ఇక్కడ నేను thumbnail క్రియేట్ చేసుకున్నాను ఆల్రెడీ, ఆ thumbnail యూజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చింది కదా thumbnail, డన్ పైన క్లిక్ చేసేయండి. అయిపోయింది, thumbnail వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ విజిబిలిటీ పైన ప్రెస్ చేసి స్కెడ్యూల్ పెట్టండి. స్కెడ్యూల్ ఎందుకు అంటే మన వీడియోని యూట్యూబ్ కొంచెం ప్రమోట్ చేయడానికి దానికి టైం కావాలి కదా. అప్లోడ్ చేసాం ఆల్రెడీ యూట్యూబ్లో, బట్ స్కెడ్యూల్ పెట్టేసి ఒక half an hour, 20 minutes to half an hour తర్వాత పెట్టుకోండి. 20 minutes to half an hour తర్వాత పబ్లిక్ పెడితే మన వీడియో ఇంకొంచెం ముందుకు పోవడానికి చాయిసెస్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ డేట్ సెలెక్ట్ చేసుకొని టైం 6:36 అవుతుంది, 7 o'clock పెట్టేస్తున్నాను. ఓకే పైన క్లిక్ చేసి బ్యాక్ వచ్చేయండి. ఇక్కడ సేవ్ అని ప్రెస్ చేయండి. ఎడిట్ సేవ్డ్ అయిపోయింది. youtubevideo upload అయిపోయింది. మనం అనుకున్న టైంకి మన వీడియో పబ్లిక్ అయిపోతుంది.